Okay, hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, చాలా డేస్ అయిపోయింది కదా నేను ఇలా కెమెరా ముందుకు వచ్చి వ్లాగ్ షూట్ చేసి. నిజంగా చాలా అంటే చాలా డేస్ అయిపోయింది. అంటే నేను ఎప్పుడు ఈ మధ్యకాలంలో జస్ట్ ఇంట్లో చేసే పనుల కోసము, లేదంటే గడ్డి పోయినప్పుడు, పిల్లల్ని రెడీ చేస్తున్నప్పుడు, ఇలాంటి వీడియోస్లోనే సరిపోతుందన్నమాట నాకు. నాకు నేనుగా ఫ్రీగా కూర్చొని మీ అందరితో ఇంత ప్రశాంతంగా మాట్లాడుతూ వీడియో చేసిన రోజైతే కనుక నాకు తెలిసి వన్ మంత్ పైన అయిపోతుంది. ఈరోజు ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఓకే, లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. వీడియోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో మ్యాటర్ ఏంటంటే కనుక నేను చాలా కాలం తర్వాత ఒక చిన్న ప్రమోషనల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఓకే, ఫస్ట్ మనం మన ప్రమోషన్ ఛానల్ కోసం మాట్లాడుకుందాం. ఓకే, ప్రమోషన్ ఛానల్ ఏంటి అనేది నేను మీకు ఇప్పుడు ఫస్ట్ షేర్ చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం చేస్తున్న ప్రమోషన్ ఛానల్ నేమ్ వచ్చేసి చూడామణి ఎం వన్ అనమాట. ఆ అక్క ఛానల్లో వచ్చేసి ఆ అక్క పేరు కూడా చూడమణియే. సో ఛానల్ నేమ్ కూడా చూడమణి వన్ ఎం అని పెట్టుకున్నారు. ఆ ఛానల్లో చాలా వరకు అన్నీ ఎక్కువ ఎలాంటి వీడియోస్ ఉంటాయంటే కనుక మోటివేషనల్ వ్లాగ్స్ ఉంటాయి, భక్తికి సంబంధించిన వీడియోస్ ఉంటాయన్నమాట. అంటే మనం దేవుడి మీద భక్తిని ఎలా పెంచుకోవాలి, మనం మన ఇంట్లో ఎలాంటి పూజలు చేసుకోవాలి, అలాగే ఇంకోటి ఏంటంటే కనుక మనకి దేవుడి పట్ల భక్తి ఎలా పెంచుకోవాలి, దేవుడికి మన ఇంట్లో మనం ఎలా పూజలు చేసుకోవాలి, అండ్ అలాగే మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఎలా మనల్ని మనం నిలదొక్కుకోవాలి అనే వాటి కోసం ఆ అక్క అయితే కనుక మంచి మంచి వీడియోస్ చేస్తున్నారనమాట. అక్క ఛానల్ కూడా చాలా బాగుంది, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకసారి అక్క ఛానల్కి వెళ్ళి చూడండి. మీకు కూడా ఛానల్ నచ్చితే మాత్రం ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలా మంచి మంచి మోటివేషనల్ వ్లాగ్స్, భక్తికి సంబంధించిన వీడియోస్ ఇలాంటి చాలా మంచిగా చేస్తున్నారనమాట. నేను ఏదైనా సరే నాకు నచ్చితేనే నేను ప్రమోషన్ చేస్తా, లేదంటే చెయ్యను. సో నాకైతే అక్క వీడియోస్ అన్నీ చూసాను నేను, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇంకా మన పిల్లల జాతకాలు అనేవి మనం ఎలా మార్చుకోవాలి అనే వాటి కోసం కూడా అక్క మంచి మంచి వీడియోస్ చేస్తున్నారనమాట. ఒకసారి మీరు వెళ్ళి ఆ అక్క ఛానల్ ఓపెన్ చేసి చూసినట్టు కనుక మీకు కూడా అర్థమవుతుంది. అండ్ అలాగే మీకు ఏమన్నా కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నా కూడా, అంటే భక్తి కోసం కానివ్వండి, మనం ఇంట్లో ఎలాంటి పూజలు చేసుకోవాలి, మీరు ఆ ఛానల్ ఓపెన్ చేసి చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్లు ఉంటే కూడా ఆ అక్క ఛానల్లో వెళ్ళి మీరు కామెంట్ సెక్షన్లో అడిగితే కనుక మీకు ప్రతి దానికి రిప్లై ఇస్తారనమాట. చాలా మంచిగా వీడియోస్ చేస్తారు, చాలా అంటే చాలా బాగున్నాయి. నేను చూశాను ఛానల్ మొత్తం, నేను చూసిన తర్వాతే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఆ అక్క ఛానల్ కూడా నేను లింక్ ఇస్తాను, అలాగే మన వీడియోలో పైన స్క్రీన్ పైన కూడా మొత్తం ఛానల్ అనేది మీకు ఒకసారి చూపిస్తాను, చూసేసేయండి. ఎలాంటి వీడియోస్ చేస్తారు ఏంటి అనేది కూడా క్లియర్గా ఉంటాయన్నమాట. అలాగే ఆ అక్క ఛానల్ వచ్చేసి మన ఛానల్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను, కామెంట్ సెక్షన్లో కూడా ఇస్తాను, అండ్ అలాగే మన కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తా, ఒకసారి వెళ్ళి చూడండి అబ్బా. నాకు చాలా మంచిగా అనిపించింది కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నా.
ఓకే ఫ్రెండ్స్, ఇంకొక మ్యాటర్ ఏంటంటే కనుక ఇప్పటి నుంచి మన ఛానల్లో ప్రమోషన్స్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే చాలా డేస్ అయిపోయింది నేను ప్రమోషన్స్ చెయ్యక. ఇప్పుడు మన ఛానల్ కూడా మంచిగా పికప్ అయింది. సో అందుకోసం అనేసి నేను ఛానల్స్ ప్రమోషన్ చేద్దామని అనుకుంటున్నా. మీలో ఎవరికైనా సరే ప్రమోషన్ చేయించుకోవాలి అంటే సరే అంటే కనుక పైన స్క్రీన్ పైన వీడియోలో నా నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్ అనేది. అది ఓన్లీ వాట్సాప్ కోసం మాత్రమే అనమాట. ముందే చెప్తున్నా, ఎవరికైనా సరే ప్రమోషన్ కోసం మాత్రమే కాల్ చేయండి. కాల్స్ రావు, ఓన్లీ వాట్సాప్లో మెసేజ్ మాత్రమే ఉంటుందన్నమాట. చెయ్యండి. పిచ్చి పిచ్చిగా అంటే ఏమంటారు, నెంబర్ ఇచ్చాను కదా అనేసి ప్రతి చిన్నదానికి ఊరికే ఫోన్లు మెసేజ్ చేయకండి అబ్బా. ఎందుకు చెప్తున్నానో కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇంకా నాకు ఇంట్లో పనులు ఇవే సరిపోతాయి అన్నమాట. వీటి కోసం నేను ఎక్కువ టైం స్పెండ్ చేయలేను, అందరికీ రిప్లైలు ఇవ్వలేను అనమాట. సో దయచేసి ఛానల్స్కి ఎవరికైనా ప్రమోషన్ కావాలి అంటేనే ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ప్రమోషన్ కోసం మాత్రమే. లేదు అంటే కనుక అంటే కొంతమంది ఏంటంటే నెంబర్ ఉంది కదా అనేసి చీటికి మాటికి ఫోన్లు చేస్తూ ఉంటారు, మెసేజెస్ చేస్తూ ఉంటారు అనమాట. కొంచెం అర్థం చేసుకోండి మీరు కూడా. నేను నెంబర్ అనేది జస్ట్ ప్రమోషన్స్ కోసం మాత్రమే ఇస్తున్నాను. అండ్ అలాగే ప్రమోషన్స్ అనేవి కూడా నేను ఆ ఛానల్ నాకు నచ్చితేనే, బాగుంది అని నాకు అనిపిస్తేనే నేను చేస్తానండి, లేదంటే చేయను అనమాట. ఓపెన్గా చెప్తున్నా. ప్రమోషన్ కోసం అమౌంట్ ఎంత తీసుకుంటా ఏంటి అనేది మొత్తం మనం వాట్సాప్లో వచ్చి మెసేజ్ చేస్తే కనుక రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక చిన్న వ్లాగ్ అనమాట. చాలామంది కూడా అడుగుతున్నారు, అక్క ప్రమోషన్ చేస్తారా, అక్క ప్రమోషన్ చేస్తారా అని. అందుకనేసి ఈరోజు ఇంకా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా. ఫస్ట్ ఫస్ట్ ప్రమోషనల్ ప్రమోషన్ వీడియోతోనే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు నేను చేస్తున్న ఈ ప్రమోషన్ వీడియో నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే కనుక చాలా మంచి ఛానల్, చాలా బాగుంది, వీడియోస్ చాలా బాగున్నాయి. ఇలాంటి వాళ్ళకి మనం హెల్ప్ చేయడంలో తప్పు లేదు. ఎందుకంటే నాకు అనిపించింది అనమాట, ఛానల్ చాలా బాగుంది, అందరికీ యూజ్ అవుతుంది. ఎందుకంటే చాలామంది ఇప్పుడు భక్తి మార్గాల్లో చాలామంది వెళ్తున్నారు. కొంతమందికి ఏంటంటే కనుక మనం ఇంట్లో పూజలు ఎలాంటివి చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఇంకొంతమందికి కొంచెం భక్తి బాగా ఎక్కువ ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళకి ఛానల్ బాగా యూజ్ అవుతుందన్నమాట. ఆ అక్క ఏంటంటే ఇంకా సో సూ సారీ <laughs> నాకు కొన్ని కొన్ని నోరు తిరగవండి, దయచేసి తప్పుగా అనుకోకండి. ఈ సూత్రాలు కూడా చెప్తారు అంట అక్క ఛానల్లో. నేను కూడా కొన్ని కొన్ని వీడియోస్ చూశాను, నాకు అది చాలా బాగా నచ్చాయి అనమాట. భక్తి వీడియోస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మోటివేషనల్ వీడియోస్ అయితే ఇంకా బాగున్నాయి అనమాట. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అక్క ఛానల్ వచ్చేసి చూడమని ఎం వన్ అనమా సారీ వన్ ఎం అనమాట ఛానల్ నేమ్ అయితే కనుక. ఆ అక్క పేరు కూడా చూడమనియే, పేరు కూడా చాలా బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజుకి మన వ్లాగ్ అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసుకోండి, అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ అలాగే అక్క వాళ్ళ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్స్ అగైన్ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, అక్క ఛానల్ నేమ్ వచ్చేసి చూడమని వన్ ఎం అనమాట. ఛానల్కి వెళ్ళండి, ఓపెన్ చేయండి, వీడియోస్ చూడండి, మీకు నచ్చుతుంది. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని అక్క కొంచెం సపోర్ట్ ఇవ్వండి అబ్బా. ఓకే ఫ్రెండ్స్, మరొక నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ అలాగే ఈ వీడియోలో లాస్ట్లో మా త మా ఇంట్లోకి ఒక చిన్న పాము వచ్చిందనమాట. నిజంగా ఆ రోజైతే నిన్ననే నిన్న మార్నింగే అనమాట. చాలా అంటే చాలా డేంజరస్ అనమాట అది. నాగుపాము చూసినాం మేమైతే కనుక. నిజం చెప్పాలంటే ఆ వీడియో షూట్ చేసింది మా తమ్ముడు గాడే, వాడే చూసాడు దాన్ని. వాడు పడుకొని నిద్రపోతుంటే బుస్ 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 అని సౌండ్ వస్తుందంట. ఆ సౌండ్ వస్తుందని చూసే కనుక ఏముంది, పెద్ద నాగుపాము నల్లగా ఉంది అయితే కనుక పెద్ద కప్పని పట్టుకొని మింగుతా ఉంది. అని వ్లాగ్ షూట్ చేశాడు. అది కూడా ఎండింగ్లో యాడ్ చేస్తా, చూసేసేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నా. వన్స్ అగైన్ మన చూడమని అక్క ఛానల్ అయితే కనుక చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. Okay friends, bye bye. అలాగే మీలో కూడా ఎవరికైనా ప్రమోషన్స్ కావాలంటే మన వాట్సాప్ నెంబర్కి వచ్చి కాంటాక్ట్ అవ్వండి. ఓకే, ఫుల్ డీటెయిల్స్ మొత్తం నేను వాట్సాప్లోనే మీకు రిప్లై ఇస్తాను. ఓకే, మళ్ళీ చెప్తున్నా, నెంబర్ ఇచ్చాను కదా అని పిచ్చి పిచ్చిగా ఫోన్లు అయితే మాత్రం చెయ్యకండి ఫ్రెండ్స్, దయచేసి ముందే చెప్తున్నా. ఎందుకోసం నెంబర్ ఇచ్చానంటే ప్రమోషన్స్ కోసం మాత్రమే నెంబర్ పెడుతున్నా. దయచేసి ప్రమోషన్ కోసం మాత్రమే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, ఎందుకంటే నాకు చాలా పనులు ఉంటాయి, నాకు ఇంట్లోనే సరిపోతుంది అనమాట. నేను అన్నిటికీ రిప్లైలు ఇవ్వలేనండి, దయచేసి అర్థం చేసుకోండి అబ్బా. మీరందరూ నా ఫ్రెండ్స్ అనుకొని చెప్తున్నా, నా ఫ్యామిలీ మెంబర్స్ అనుకొని చెప్తున్నా, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టరని అనుకుంటున్నా. నేను నెంబర్ ప్రమోషన్స్ కోసం మాత్రమే ఇస్తున్నా. Okay friends, bye bye.
Friends, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పొద్దు పొద్దున్నే మార్నింగ్ మార్నింగ్ వచ్చిన తీసిన వీడియో అనమాట. వాడు పడుకొని నిద్రపోతుంటే ఆ పాము వచ్చేసి ఆ కుర్చీ దగ్గర ఒక కప్పని పట్టుకుంది. ఇది వీడియోలో వాడికి సరిగా తీయడానికి రాలేదు, అంటే వాడు లైటింగ్ వేస్తూ ఉంటే అది పారిపోతుందంట. జస్ట్ అలా అయితే షూట్ చేశాడు. దాని నోట్లో చూసారా ఎంత పెద్ద కప్పని పట్టుకుందో. Okay friends, bye bye.